మొగుడేమన్నా అత్తమామలేమన్నా ఏ ఇబ్బంది వచ్చినా పుట్టింటికి వెళ్ళి మనసారా చెప్పుకోలేదు, మేము అప్పుడే చెప్పాం. ఇది ఇది నాకు తెలిసి వీళ్ళు ఈ వాయిస్ రికార్డింగ్ యాప్స్ వచ్చాయి కదా, ఒక్కసారి డైలాగ్ చెప్పేసి తర్వాత రిపీట్ మోడ్లో ప్లే చేస్తే సరిపోతుంది. ఈ ఆడపిల్ల వాళ్ళ అమ్మా నాన్నలు కూడా మళ్ళా మళ్ళా చెప్పక్కర్లేదు డైలాగ్. ఎంత తలనొప్పి వచ్చింది, లేకపోతే తన అలా అన్నాడు, అత్తగారు ఇలా అన్నారు, మరిది ఇలా అన్నాడు, పోనీ ఆడపడిచి ఇలా అనింది, పోనీ ఏదో ఒకటి అత్త వాళ్ళ ఇంట్లో సమస్య ఉంది అని చెప్పి నేను అప్పుడే చెప్పాను, ఊరుకోమ్మా ఊరుకో అని కొంతమంది అంటారు. నేను అప్పుడే చెప్పాను అయినా కూడా నువ్వు వినలేదు, ఈ టోనాలిటీలో ఉంటారు. ఇంకొంతమంది సదరు తల్లులు కూడా సూర్యకాంతం గారిని అన్వయం చేసుకొని నేను అప్పుడే చెప్పానా, నువ్వు విన్నావు కాదు చేసుకున్నావుగా, అనుభవించు అని అంటారు. అట్లా అన్న వాళ్ళు వదిలి పడేస్తారా? లేదు, మళ్ళా నెక్స్ట్ డే ఫోన్ చేస్తారు, ఎక్కించేవి ఎక్కిస్తూ ఉంటారు. అసలు వీళ్ళ మ్యారేజ్ బ్రేకప్స్ అవ్వడానికి మెయిన్ రీజన్స్ చాలా ఇళ్లలో ఆడపిల్లల తల్లిదండ్రులు, తల్లులు ఎస్పెషల్.